వందేళ్ల విధ్వంసం జరిగిందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆరోపించారు. పదేళ్ల తర్వాతనైనా రైతులు, వ్యవసాయం ఆయనకు గుర్తుకు వచ్చినందుకు సంతోషంగా ఉందన్నారు. కేసీఆర్ ప్రతిపక్ష నాయకుడిగా వంద శాతం పనిచేయాలని, ఆయన చేసిన సూచనలను ప్రభుత్వం స్వీకరిస్తుందని తెలిపారు. అధికారం పోయాక, బిడ్డ జైలుకు వెళ్ళాక కేసీఆర్కు ప్రజలు గుర్తుకు వచ్చారని వివరించారు. కేసీఆర్ చేసిన పాపాలకే గతేడాది వానాకాలం వానలు పడలేదన్నారు. తెలంగాణ రాష్ట్రం కాంగ్రెస్ పార్టీకి ఎంతో ప్రత్యేకమని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. తెలంగాణ రాష్ట్ర కల సాకారమైంది సోనియా గాంధీ వల్లేనని పేర్కొన్నారు. రంగారెడ్డి జిల్లాలోని తుక్కుగూడలో నిర్వహించే జనజాతర సభ ప్రాంగణాన్ని రేవంత్ పర్యవేక్షించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ ఈ నెల ఆరున జాతీయ ఎన్నికల మేనిఫెస్టో విడుదల చేస్తామని తెలిపారు. ఈ సభకు ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ వంటి ముఖ్య నేతలంతా వస్తారని చెప్పారు. గతంలో ఆరు గ్యారంటీలను తుక్కుగూడ సభలోనే ఇచ్చామని గుర్తు చేశారు. ఆరు హామీలో ఐదింటిని ఇప్పటికే అమలు చేసి చూపించామన్నారు. ప్రజలకు ఇచ్చిన ఆరు గ్యారంటీలను అమలు చేసేందుకు కట్టుబడి ఉన్నామని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు.